వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా పకడ్బందీగా అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారంతో సమన్వయంతో జిల్లాలో సజావుగా ప్రశాంతంగా నిర్వహించాలని, ప్రజలు సహకరించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ కోరారు. Tirupati కలెక్టరేట్ సమావేశ మందిరంలో రానున్న వరసిద్ధి వినాయక ఉత్సవాల నిర్వహణ, నిమజ్జనం కార్యక్రమాల నిర్వహణపై జిల్లా collector S P Subbarayudu, J C Shubham Bansal, mayor doctor Sirisha, Tirupati municipal commissioner Narapureddy Maurya, M L A Arani Srinivasulu, Sri Varasiddhi Vinayaka Mahotsava committee నిర్వాహకులు తదితరులతో కలిసి సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వినాయక ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుందామని అన్నారు. Tirupati నగరంలో మున్సిపల్ కార్పొరేషన్ వారు టీటీడీ సహకార సమన్వయంతో వినాయక నిమజ్జన కార్యక్రమాలు చేపట్టాలని, అందరూ సహకరించాలని అన్నారు. Tirupati నగర వినాయక ఉత్సవ కమిటీ ప్రత్యేక శ్రద్ధతో మహోత్సవాలకు సహకారం అందిస్తున్నందుకు సంతోషమని అన్నారు. గత సంవత్సరం గజ ఈతగాళ్ల సమస్య ఉండిందని కమిటీ సభ్యులు తెలపగా, ఈసారి అలాంటి సమస్యలు లేకుండా మత్స్యశాఖ అధికారి వారు చర్యలు తీసుకోవాలని సూచించారు. గజ ఈతగాళ్లు తగినంత మంది ఉండేలా చర్యలు తీసుకోవాలని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మనమందరం బాధ్యతగా మట్టి వినాయకులను పూజించి పర్యావరణానికి మేలు కలిగేలా చూడాల్సి ఉంటుందని, లక్షల విగ్రహాలు పూజించబడతాయని, మట్టి వినాయకుల నిమజ్జనం వల్ల పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదని తెలిపారు. అన్నమాచార్య కీర్తనల బృందాలను టీటీడీ వారు ఏర్పాటు చేయాలని, ఆర్చీలు, పట్టణంలో పలు ప్రాంతాలలో డెకరేషన్, లైటింగ్, అరటి తోరణాలు ఏర్పాటు ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. బ్లీచింగ్, శానిటేషన్, త్రాగునీరు, స్టేజీ, లైటింగ్ ఏర్పాటు, బ్యారికేడింగ్ పోలీస్ వారితో సమన్వయం చేసుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్కు సూచించారు. నిమజ్జన కార్యక్రమం కొరకు నీటి నిల్వ తగినంత ఉండేలా చూడాలని అధికారులకు సూచించారు. వినాయక సాగర్, చెన్నాయిగుంట, దామినేడు వద్ద నిమజ్జనంలో ఎలాంటి అపశృతులు జరగకుండా జాగ్రత్తగా నిర్వహించాలని అన్నారు. తుడా నుండి షామియానా, టేబుల్, ఇతర ఏర్పాట్లు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ వారితో సమన్వయం చేసుకోవాలని సూచించారు. ఆర్టీసీ వారు బస్సు ట్రాఫిక్ రూట్ సమన్వయం పోలీస్ వారితో చేసుకోవాలని సూచించారు. అంబులెన్సుల ఏర్పాటు, ప్రథమ చికిత్స ఏర్పాటు ఉండాలని వైద్యాధికారులకు సూచించారు. ఇరిగేషన్ అధికారులు చెన్నాయి గుంట వద్ద కరకట్ట పరిశీలించాలని సూచించారు. ఏపీఎస్పీ డీసీఎల్ వారు పవర్ కట్ లేకుండా చూడాలని, కరెంటు తీగలు వేలాడుతుంటే వాటిని సరిచేయాలని, నిమజ్జన ప్రాంతంలో జనరేటర్ తదితర ఏర్పాట్లు ఉండాలని సూచించారు. అన్ని పట్టణాల్లో, మండలాల్లో కూడా పోలీస్, రెవెన్యూ, మండల అధికారులు, పంచాయతీరాజ్, మున్సిపల్ అధికారులు సమన్వయంతో వినాయక విగ్రహ ఏర్పాట్లు, నిమజ్జన ఏర్పాట్లు సామరస్యంగా, ప్రశాంతంగా, సజావుగా జరిగేలా చర్యలు చేపట్టాలని సూచించారు.
గణేష నిమజ్జనాలు జరుగుతాయో దానికి సంబంధించి ముందుగానే ఈరోజు ఒక preparatory meeting with all the concerned officials, including జిల్లా ఎస్పీ గారు, Tirupati మున్సిపల్ కమిషనర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఆనరబుల్ Tirupati ఎమ్మెల్యే గారు, Tirupati కార్పొరేషన్ మేయర్ గారు, టీటీడీ ఎంప్లాయీస్, ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ కూడా ఈరోజు వాళ్ళందరితో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మనకి నిమజ్జనంకి సంబంధించి ప్రభుత్వం సైడ్ నుంచి మనం తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఏదైతే మనకి నిమజ్జనం చేస్తున్నటువంటి వాటర్ బాడీస్ ఏదైతే ఉన్నాయో చెరువులు, వాటిని పునరుద్ధరించడం, వాటికి రోడ్ యాక్సెస్, అదేవిధంగా అక్కడ సేఫ్టీ ప్రికాషన్స్ ఏదైతే తీసుకోవాలో, అదేవిధంగా all route plan and then electricity department నుంచి క్లియరెన్సెస్, అదేవిధంగా ఫైర్ వాల్, అదేవిధంగా హెల్త్కి సంబంధించి ఏమేమి ఉండాలి, శానిటేషన్కి సంబంధించి ఏమేమి ఉండాలి, గజ ఈతగాళ్ళు ఎక్కడెక్కడ ఉండాలి, ఎవరెవరు ఉండాలి, అదేవిధంగా మనకి ఉత్సవ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసే పండాల్స్ ఎలా ఉండాలి, దాని సింగిల్ విండో సిస్టమ్ క్లియరెన్స్ ఎలా తీసుకోవాలి అనేదంతా కూడా చాలా డీటెయిల్డ్గా డిస్కషన్ చేసి చాలా డెసిషన్స్ కూడా తీసుకోవటం జరిగింది.
సుమారు రెండు వేల ఐదు వందల విగ్రహాలు ఏర్పాటు కానున్నాయని, పండుగ వాతావరణంలో భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని అధికారులు అప్రమత్తంగా బాధ్యతగా వ్యవహరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని ఆదేశించారు. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ మున్సిపల్ కార్పొరేషన్ వారు వినాయక సాగర్ నందు తగినంత నీరు ఉండేలా చూసుకోవాలని, శానిటేషన్, క్లోరినేషన్, పారిశుద్ధ్యం చక్కగా ఉండాలని అన్నారు. నీటిలో బ్యారికేడింగ్ పక్కాగా ఏర్పాటు ఉండాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు ఉండాలని తెలిపారు. విగ్రహాల నిమజ్జనం రూట్ వారీగా వారికి డేట్, టైం కేటాయించి సక్రమంగా జరిగేలా చూడాలని చెప్పారు. మేయర్ డాక్టర్ శిరీష మాట్లాడుతూ దాదాపు రెండు దశాబ్దాలుగా శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ వారి సహకారంతో మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్, అధికారులు అందరూ జిల్లా అధికారులు పూర్తి సమన్వయంతో సజావుగా నిర్వహించాలని కోరారు. ఈసారి కూడా పర్యావరణ హిత వినాయకుల ఏర్పాటు చేస్తే బాగుంటుందని తెలిపారు. ఈసారి కూడా పర్యావరణ హిత వినాయకులను ఏర్పాటు చేస్తే బాగుంటుందని తెలిపారు. మున్సిపల్ కమిషనర్ నారపరెడ్డి మౌర్య మాట్లాడుతూ సమన్వయంతో వినాయక మహోత్సవాల ఏర్పాట్లు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఎస్పీ సుబ్బరాయుడు మాట్లాడుతూ వినాయక మహోత్సవ కమిటీ నిర్వహణ, నిమజ్జన కమిటీలతో సమన్వయంతో పోలీస్ అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. సింగిల్ విండో విధానంలో ఫైర్, విద్యుత్, పోలీస్, మున్సిపల్ తదితర అధికారులు ఒకే వేదికలో కూర్చునేలా ఏర్పాటుతో పర్మిషన్లు త్వరితగతిన ఇచ్చేలా, ఇవన్నీ విగ్రహాల ఏర్పాటుకు రెండు మూడు రోజుల ముందే ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రతి మండపానికి బాధ్యుల వివరాలను ముందుగా తీసుకుంటామని, రాత్రి పది గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు ఎలాంటి మైక్, సౌండ్ సిస్టమ్, డీజే వాడరాదని చెప్పారు. మండపాలలో భక్తి పాటలు మాత్రమే ప్లే చేయాల్సి ఉంటుందని, ఇతర పాటలు ఉండరాదని కోరారు. క్రేన్ ఏర్పాట్లు ఉండాలని, వాహనాలు మధ్యలో పాడైతే వాటిని రిపేర్ చేయడానికి తగినంత మంది మెకానిక్లు అందుబాటులో ఉండేలా రవాణా శాఖ వారు చర్యలు తీసుకోవాలని సూచించారు. వర్గాలుగా ఏర్పడి గొడవలు పడకుండా అందరూ ప్రశాంతంగా వినాయక మహోత్సవాలు జరిగేలా అందరూ సహకరించాలని, త్రాగి గొడవలు చేస్తే చర్యలు తీసుకుంటామని తెలిపారు. సమావేశ ప్రారంభానికి ముందు శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ పలు అంశాలు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. వారు మాట్లాడుతూ పార్వతీపుత్ర పర్యావరణ మిత్ర అనే కార్యక్రమం ద్వారా మట్టి వినాయకుల తయారీ మరియు వాటిని మాత్రమే వినియోగించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. వినాయక సాగర్ నందు వినాయక విగ్రహాల నిమజ్జనం ప్రతిసారి జరుగుతుందని, అలాగే చుట్టుపక్కల మూడు చెరువులలో కూడా చుట్టుప్రక్కల ప్రాంతాల వారు నిమజ్జనం చేస్తారని, మూడు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజుల్లో నిమజ్జనం జరుగుతుందని, ఎక్కువ శాతం మూడు రోజులకు నిమజ్జనం చేస్తారని అన్ని శాఖలు సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో అదనపు ఎస్పీలు వెంకట్రావు, నాగభూషణరావు, తుడా సెక్రటరీ వెంకటనారాయణ, ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి, జిల్లా పంచాయతీ అధికారిణి సుశీలాదేవి, Tirupati వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ ప్రతినిధులు సామంచి శ్రీనివాస్, భాను ప్రకాష్ రెడ్డి, నవీన్ కుమార్ రెడ్డి, ఆర్సి మునికృష్ణ, మాంగంటి గోపాల్ రెడ్డి, గుండాల గోపీనాథ్ రెడ్డి, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఇది ఒక ప్రిపరేటరీ మీటింగ్ లాగా ముందుగానే అందరినీ లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ అలర్ట్ చేసి మనం ఈరోజు ఈ మీటింగ్ చేయడం జరిగింది. మరొకసారి నెక్స్ట్ వన్ కమింగ్ డేస్లో ఇంకొక మీటింగ్ చేసి ఫైనల్గా మనము ఈ ఉత్సవ నిమజ్జనాల్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలందరికీ ఒక మంచి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పాల్గొనటానికి అన్ని ఏర్పాట్లు జిల్లా యంత్రాంగము చూసుకుంటుంది. జరగరాని సంఘటనలు జరగకుండా ఏదన్నా వేసేటప్పుడు కానీ, నిమజ్జనం చేసేటప్పుడు ఎవరన్నా డ్రౌన్ అవ్వటం లేదంటే ఎలక్ట్రిక్యూషను ఇలాంటి జరగకుండా కూడా ఏమేమి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేసి ఆల్ లైన్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ అందరికి కూడా వారి బాధ్యతలందరినీ కూడా బాధ్యతలు కూడా క్లియర్గా చెప్పి తీసుకోవాల్సినటువంటి కోఆర్డినేషన్ యాక్టివిటీస్ అన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో జిల్లా యంత్రం కూడా మనకి ఏదైతే వినాయక చవితి రోజు నుంచి మొదలై మొదలయ్యేటువంటి ఈ నిమజ్జన కార్యక్రమాలన్నింటినీ కూడా జిల్లా యంత్రాంగము పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్గా క్యారీ అవుట్ చేయడానికి ప్రిపేర్డ్గా ఉన్నాం.
అంటే as usual municipal corporation commissioner గారి నేతృత్వంలో engineering, sanitation, planning department officers అందరూ కలిసి ఖచ్చితంగా ఎప్పుడు ప్రతి సంవత్సరం వాళ్ళు చేస్తున్నటువంటి రోల్స్ అన్నీ కూడా ఖచ్చితంగా, అంటే ఆల్రెడీ కమిటీ మెంబర్స్ చెప్పారు.
And drinking water and water supply to the bund అవి కూడా చేసి ఫస్ట్ ఈ క్లీనింగ్ కూడా ఒకసారి మండే వీళ్ళని కూడా తీసుకెళ్ళి what are the requirements చూసుకొని సో క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తారు సార్. అపార్ట్ ఫ్రమ్ that మండపాలు ఎక్కడ వేయాలి, స్టేజెస్ కానీ లైటింగ్ కానీ ఇవన్నీ కూడా will see, will coordinate.
Sub divisions కూడా వర్తిస్తాయి. Concern S D P Os and revenue divisional officers మీరు కూడా నోట్ చేసుకొని ఆ ఆ ఏరియాస్లో కూడా రాబోయే ఈ వినాయక చవితికి ఇదే విధంగా మనం ఫాలో అవ్వాలి.
ఉన్న విగ్రహాలు కూడా మన కంట్రోల్లోనే వాళ్ళు ఎవరు వేస్తున్నారు, కమిటీ ఎవరు, ఏ రూటు, ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఎక్కడ చేస్తారు, వాటి అరేంజ్మెంట్స్ ఏమి, ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలి.